నందమూరి ఫ్యామిలీ నుంచి టాలీవుడ్లోకి మరో హీరో ఎంట్రీ ఇప్పుడు అఫీషియల్ అయిపోయింది. బాలయ్య ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన మోక్షజ్ఞ ఎంట్రీ అధికారికంగా ఖరారైంది. మొదటి నుంచి అందరూ ఊహించిన విధంగానే ప్రశాంత్ వర్మతో నందమూరి మోక్షజ్ఞ డెబ్యూ సినిమా చేయబోతున్నాడు. ప్రశాంత్ వర్మ యూనివర్స్లో మోక్షజ్ఞ ఇప్పుడు ఒక సూపర్ హీరోగా రాబోతున్నాడు. ఒక డెబ్యూ హీరోకి ఇలాంటి స్క్రిప్ట్ దొరకడం అంటే అంత చిన్న విషయం కాదు. పైగా ఈ విషయంలో బాలయ్య ఫ్యాన్స్ డబుల్ ఖుషీగా ఉన్నారు. మోక్షజ్ఞకు ఇంతకంటే మంచి ఎంట్రీ మూవీ దొరకదు అంటున్నారు. ఈ విషయంలో మోక్షజ్ఞ అన్న గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ కూడా స్పందించాడు. తమ్ముడి ఎంట్రీపై ఎమోషనల్ కూడా అయ్యాడు. సాధారణంగానే ఎన్టీఆర్కు ఫ్యామిలీతో బాండింగ్, ఎమోషన్స్ ఎక్కువ అనే విషయం తెలిసిందే. ముఖ్యంగా బ్రదర్స్కి చాలా క్లోజ్గా ఉంటాడు. అలాగే మోక్షజ్ఞ అంటే కూడా తారక్కు ప్రత్యేకమైన అభిమానం అని అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మోక్షజ్ఞ ఎన్టీఆర్ ఎంతో ఆప్యాయంగా ఉంటారు. తాజాగా మరోసారి వారి బాండింగ్ ఏంటి అనేది అభిమానులకు కూడా చాటి చెప్పినట్లయింది. మోక్షజ్ఞ టాలీవుడ్లోకి హీరోగా ఎంట్రీ ఇస్తున్న నేపథ్యంలో ఎన్టీఆర్ తన శుభాకాంక్షలు, ఆశీస్సులను అందజేశాడు. అందుకు సంబంధించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా చేశాడు. మోక్షజ్ఞ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ని షేర్ చేస్తూ రియాక్ట్ అయ్యాడు. ఆ మాటలు చూస్తే తారక్ కాస్త ఎమోషనల్ అయ్యాడని అర్థమైపోతుంది. ఈ సినిమా ప్రపంచంలోకి అడుగు పెడుతున్న నీకు శుభాకాంక్షలని ఎన్టీఆర్ పోస్ట్ చేశాడు. ఒక కొత్త అధ్యాయం ప్రారంభిస్తున్న నేపథ్యంలో అన్ని దైవిక శక్తులు సహా తాతగారి ఆశీస్సులు, సహకారం తోడుగా ఉండాలని హ్యాపీ బర్త్డే మోక్షు అంటూ తారక్ చెప్పుకొచ్చాడు. ఎన్టీఆర్ మాటల్లో ఆనందం, మోక్షు అనే ఆ పిలుపులో ఆప్యాయత స్పష్టంగా కనిపిస్తోంది. తన సోదరుడు హీరోగా తన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్న తరుణంలో తారక్ ఎమోషనల్ అవ్వడంపై ఆయన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే తారక్ ఫ్యాన్స్ కూడా మోక్షజ్ఞకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా మోక్షజ్ఞ సినిమా ఎంట్రీపై ఆల్ the best అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక మోక్షజ్ఞ మూవీ విషయానికి వస్తే ప్రశాంత్ వర్మ కాన్సెప్ట్ టేకింగ్ గురించి తెలుగు ప్రేక్షకులకే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఉన్న సినిమా అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తాను అనుకున్నది అనుకున్నట్లు వెండి తెర మీద చూపించేస్తాడు. అతని సినిమాటిక్ యూనివర్స్లోకి మోక్షజ్ఞ ఎంట్రీ ఇస్తున్నాడు అంటే ఇది ఒక సినిమాతో ఆగిపోయేది కాదు. అలాగే ఈ మూవీకి సంబంధించి వాళ్ళు రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ చూస్తే మోక్షజ్ఞ ఎంతో స్టైలిష్ లుక్స్లో కనిపిస్తున్నాడు. అంటే ఒక స్టైలిష్ సూపర్ హీరో అనమాట. నందమూరి ఫ్యాన్స్కి ఇంతకంటే ఏం కావాలి? మోక్షజ్ఞ ఎంట్రీకి ఇది అదిరిపోయే ప్రాజెక్ట్ అని చెప్పుకోవాల్సిందే. మరి మోక్షజ్ఞ ఎంట్రీ విషయంలో ఎన్టీఆర్ ఎమోషనల్ కావడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.